హేమ గారు, last and final question, Congress, B J P, B R S, మీరు ఈ మూడిట్లో క్విక్ గా చెప్పాలి అంటే ఎవరు ఎంత మెజారిటీ, ఎవరు ఎంత బలంగా ఉన్నారు చెప్పాలంటే, మీరు ఒక బీఆర్ఎస్ కార్యకర్తగా కాకుండా ఒక మామూలు మనిషిగా, అంటే ఇక్కడ ఓటర్ల పల్స్ తెలుసుకున్న మనిషిగా మీరు చెప్పండి.
See, ఇప్పుడు ఒక నేషనల్, రెండు నేషనల్ పార్టీకి ఒక state party competition, rowdy versus మహిళగా ఈ ఎలక్షన్ నడుస్తుంది. అది క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ చేయి చూపించి అడగడానికి అవకాశం లేదు. వాళ్ళ చేతులు వణుకుతున్నాయి. వాళ్ళు ఇట్లున్న చేతు ఇగో ఇప్పుడు కిందికి అయిపోయింది, అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే కంప్లీట్ గా ఇస్తా అన్న హామీలు ఎక్కడ కూడా నెరవేర్చలేదు. సో ఏం అడిగి మేము ఓటు అడుక్కోవాలా అని చెప్పేసి ఇప్పుడు ఇట్లా చూపించేటోళ్ళు, అభయం చూపించిన వాళ్ళు ఇప్పుడు మా పరిస్థితి అధోగతి ఉంది అని అడుక్కునే పరిస్థితికి వచ్చింది. సో కాంగ్రెస్ అయితే ఇక్కడ కూడా ఇక్కడ కనిపించేటట్టు కూడా మాకు కనిపించట్లేదు. అండ్ మోర్ ఓవర్ హస్తం పార్టీ అంటున్నారు, మేము అభయ ఇస్తాం, మేము ఏమంటారు, ఆ మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి, ఆ, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి మాట్లాడిన బీజేపీ వాళ్ళు కూడా సెంట్రల్లో ఎన్ని డ్రామాలు ఆడినా కూడా స్టేట్కి వచ్చేసరికి ఇక్కడ అయినా కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఇచ్చినా కూడా తెలంగాణ రాష్ట్రానికి ఒక్కటి కూడా తీసుకురారు. సో వాడిపోయే పువ్వుని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పువ్వు కూడా ఇప్పుడు అప్పుడే వికసిస్తుంది అని అనుకోలేదు. వేరే రాష్ట్రాల పరిస్థితి తెలియదు కానీ తెలంగాణలో మాత్రం వికసిస్తే పరిస్థితి లేదు. అదైతే క్లియర్ గా కనిపిస్తుంది. అండ్ బీఆర్ఎస్ కి వస్తే వీళ్ళందరూ చాలా సందర్భాలలో మాట్లాడుతున్నారు, కారు ఇక ఆ, బోల్తా పడింది, ఇక ఎప్పుడు తిరిగి రాదు అని చెప్పేసి. ఇప్పుడు కారు ఏ పరిస్థితుల్లో ఏ ఏముందా ఏం జరుగుతుందా అని చెప్పేసి ఓటర్ల దగ్గరికి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వస్తే చెప్తారు ఏ స్పీ ఎంత స్పీడ్ లో పోతుంది, ఏ ఏ గేర్ లో పోతుంది అనేది క్లియర్ గా అర్థమవుతుంది. ఎక్కడ చూసినా ఎలక్షన్లు లేకపోయినా కూడా ప్రజలందరూ కోరుకునేది కేసీఆర్ గారి నాయకత్వం. సో మాకు కేసీఆర్ గారు కావాలా, హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఏ ఎన్నికలైనా కూడా మేము కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాం అని చెప్తున్నారు. సో అదే విధంగా రేపు వచ్చే నవంబర్ లెవెన్త్ రోజున ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీకి చెంప దెబ్బ, అదే చేతోని చెంప పాటు దెబ్బలాగా JubileeHills ప్రజలు చూపిస్తారు. మరి పువ్వు గురించి మాట్లాడితే ఆ రెక్కలన్నీ తెంపి వాళ్ళ ముఖం మీద పడే విధంగా కూడా JubileeHills ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సో దానికే మేము రెడీగా ఉన్నాం. ఆల్రెడీ మాకు తెలుసు, మాకైతే నమ్మకం ఉంది. ప్రజలు ఆల్రెడీ అబ్జర్వ్ చేస్తున్నారు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పేసి. ఇన్నేళ్ల పాటు పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండే, ఇప్పుడు ఎక్కడికి అయిపోయింది. ఏ ఏ రంగాలలో ఆ, ప్రజలు సంతోషంగా లేరు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకునే వాళ్ళు, కింద కూలి పనులు చేసుకునే వాళ్ళు కూడా సంతోషంగా లేరు.